అల్లు అరవింద్ గారి ఇంట్లో తీవ్ర విషాదం అయితే చోటు చేసుకుంది. అల్లు అరవింద్ గారికి మాతృ వియోగం అయితే జరిగింది. సో అల్లు రామలింగయ్య గారి సతీమణి కనకరత్నం గారు ఇవాళ మార్నింగ్ ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకైతే కన్ను మూశారు. సో ఇది తెలిసిన వెంటనే అటు చిరంజీవి గారు కూడా అల్లు అరవింద్ గారి ఇంటికి చేరుకున్నారు, అక్కడే ఉన్నారు. అక్కడ కనకరత్నం గారికి నివాళులర్పించారు. అలాగే అల్లు అర్జున్ గారిని, అల్లు అరవింద్ గారి మొత్తం అల్లు ఫ్యామిలీని కూడా ఆయన పరామర్శించడం జరిగింది. సో అలా సినీ సెలబ్రిటీలు అందరూ కూడా ఇక్కడికి రావడం, అల్లు అర్జున్ గారి మొత్తం ఫ్యామిలీ కూడా పరామర్శించడం జరుగుతుంది. ఇప్పటికే చాలా మంది సినీ సెలబ్రిటీలు వచ్చారు. వెంకటేష్ గారు రావడం జరిగింది, బోయపాటి సీను గారు, మెహర్ రమేష్ గారు, నాగ నాగ చైతన్య గారు, వరుణ్ తేజ్ గారు చాలా మంది వచ్చి ఇక్కడ పరామర్శిస్తున్నారు అల్లు అరవింద్ గారి ఫ్యామిలీని. అండ్ రామ్ చరణ్ గారు కూడా ఈ విషయం తెలియగానే మైసూర్లో ఉన్న తను టక్ హుటాహుటిన ఇక్కడికి రావడం జరిగింది. అండ్ అల్లు అర్జున్ గారు కూడా ముంబైలో షూటింగ్ నేపథ్యంలో అక్కడే ఉండడం జరిగింది. సో ఈ వెంటనే ఈ విషయం తెలుసుకున్న తర్వాత అతను కూడా ఇక్కడికి వచ్చేస్తారు. సో ఇప్పటికైతే మనం ఇక్కడ ప్రజెంట్ కండిషన్ చూస్తూ ఉన్నాం, అల్లు అర్జున్ గారి ఇంటి దగ్గర ప్రజెంట్ కండిషన్. సో అంత్యక్రియల కోసం అని చెప్పేసి కోకాపేటకి అయితే తీసుకెళ్తున్నారు. సో కోకాపేటలో ఇవాళ మధ్యాహ్నం అయితే కనకరత్నం గారి అంత్యక్రియలు అయితే జరగబోతున్నాయి. సో అందుకు సంబంధించి అటు రామ్ చరణ్ గారు అండ్ చిరంజీవి గారు, అల్లు అర్జున్ గారు వీళ్ళే ఇక్కడ మొత్తం ఉండి చూసుకోవడం, అంటే పాడమోయడం కూడా వాళ్ళే చేయడం జరిగింది. సో ఆ రకంగా ఇక్కడ మొత్తం కూడా అల్లు అర్జున్ గారి అభిమానులు కూడా ఇక్కడే చేరుకున్నారు. సినీ సెలబ్రిటీలు చాలా మంది ఇక్కడికి వచ్చి పరామర్శించడం జరిగింది. అటు పవన్ కళ్యాణ్ గారు అండ్ నాగబాబు గారి వాళ్ళ వైజాగ్లో ఒక బహిరంగ కార్యక్రమం ఉండడంతో వాళ్ళు ఇక్కడికి చేరుకోకపోవడం జరిగింది. సో రేపు వచ్చి అల్లు అరవింద్ గారి కుటుంబాన్ని పరామర్శిస్తున్నట్టుగా తెలిసింది. సో ఇవాళ వాళ్ళు రాలేకపోయారు. అయితే ఇక్కడ మొత్తం చిరంజీవి గారు మార్నింగ్ నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఆయనే ఉండి నడిపించడం జరిగింది. సో రామ్ చరణ్ గారు కూడా మైసూర్ నుంచి ఇక్కడికి వచ్చేసారు. అలా అల్లు అర్జున్ గారు కూడా ముంబైలో షూటింగ్ వదులుకొని ఇక్కడికి రావడం జరిగింది. సో మార్నింగ్ నుంచి కూడా ఇక్కడ సెలబ్రిటీలు వచ్చి ఇక్కడ కనకరత్నం గారికి నివాళులు అర్పిస్తున్నారు. అల్లు అరవింద్ గారి ఫ్యామిలీని అయితే పరామర్శిస్తున్నారు. సో ఇప్పుడు అంత్యక్రియల కోసం కోకాపేటలో అయితే అంత్యక్రియలు నిర్వహించబోతున్నారు. సో ఇప్పుడే అంతిమయాత్ర కూడా మొదలవ్వడం జరిగింది. సో ఆ రకంగా ఇక్కడ అల్లు అరవింద్ గారి కుటుంబంలో అయితే విషాద ఛాయలు అయితే ఉండడం చూస్తూ ఉన్నాం. సో అలాగే చాలామంది సినీ సెలబ్రిటీలు సోషల్ మీడియా ద్వారా కూడా సంతాపం వ్యక్తం చేస్తున్నారు. అల్లు అరవింద్ గారి కుటుంబాన్ని పరామర్శలు అయితే తెలియజేస్తూ వస్తున్నారు. అలా చాలామంది ట్వీట్లు అయితే చేయడం జరిగింది. సో అయితే చాలామంది వీలైన వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం చూస్తున్నాం. ఇక్కడ కూడా ఇప్పటికీ పబ్లిక్ అల్లు అర్జున్ గారి అభిమానులు అయితే చాలామంది ఉన్నారు. అలా మార్నింగ్ నుంచి కూడా అభిమానులు ఇక్కడే ఉండడం జరిగింది. సో చాలామంది సినీ సెలబ్రిటీలు కూడా వచ్చి వెళ్తూ ఉన్నారు. సో ఇప్పుడే అంత్యక్రియలకైతే కోకాపేటలో అయితే ఇవాళ నిర్వహించడం జరిగింది. సో ఆ రకంగా అయితే ప్రజెంట్ అల్లు అర్జున్ గారి ఇంటి దగ్గర ఇటువంటి పరిస్థితి అయితే నెలకొంది. ఒకసారి మీరు చూడొచ్చు.